హాయ్ అండి, welcome back to my channel. ఇవాళకి మీకు చూస్తూనే తెలిసిపోతుంది కదండి, chutney చేస్తున్నాను మెంతి ఆకుతో అండి. ఎప్పుడు మెంతి ఆకు అంటే పప్పే చేయాలా, అందుకని chutney చేస్తున్నాను. దీనికోసం ముందుగా 2 కట్టలు మెంతాకు తీసుకుని నీట్గా కడిగిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నానండి. తర్వాత పల్లీలు తీసుకుని వీటిని దూరగా వేయించేసుకుని ఇలా పొట్టు తీసుకోవాలండి. తర్వాత ఇందులోనే మనకి దూరగా వేయించిన నువ్వులు కూడా తీసుకుని ఇలా మిక్సీ పట్టేసుకొని పేస్ట్ లాగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఒక ఫ్రై ప్యాన్ తీసుకుని ఇందులో లైట్గా ఆయిల్ వేసుకున్నాను అండి. 2 స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లిపాయలని ఒక 7-8 తీసుకుని ఇలా దూరగా వేయించేసుకోవాలండి. ఎంత దూరగా వేయిస్తే మనకు అంత టేస్ట్ కూడా వస్తుంది. మీకు కావాలంటే ఇందులోనే జీలకర్ర కూడా లైట్గా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆ ఫ్రాగ్రెన్స్ అనేది మనకి నీట్గా వస్తుందండి. స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇందులోనే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి మెంతి ఆకును కూడా వేసుకుని దోరగా వేయించేసుకోవచ్చండి. మాటల్లోనే అయిపోతుంది, ఎందుకంటే ఆకు కదా ఫాస్ట్గా ఉడికేస్తుంది అనమాట. ఒక 3 to 4 minutes ఇలాగే పెట్టుకుని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ వేయించేసుకున్నామంటే చూడండి ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. మీకు కావాలనుకుంటే మధ్యలో మూత కూడా పెట్టుకొని వేయించేసుకోవచ్చు. అంత టైం అయితే తీసుకోలేదండి, ఇది ఫాస్ట్గా అయిపోయింది. ఎప్పుడు పప్పు అవి ఇవి చేసుకోకుండా ఇలాగ ట్రై చేయండి, టేస్ట్ కూడా ఉంది, నువ్వులు కూడా ఉన్నాయి కాబట్టి హెల్త్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో తర్వాత మనం ఆకును పక్కన పెట్టేసుకున్నాక ఇంకొక ఫ్రై ప్యాన్ తీసుకుని ఇందులోనే లైట్గా ఆయిల్ వేసుకుని 2 ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి తరుగును కూడా వేసుకుని ఇలా తిరగబాతలో నీట్గా వేయించేసుకోవాలండి. ఇవి బాగా వేగినవి అనుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకుని ఇందులోనే వేయించేసుకోవాలి. ఇవి వేగేటప్పుడే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలండి. ఇప్పుడు టమోటా వేస్తున్నాను సన్నగా కట్ చేసినవి, ఎందుకంటే ఇవి ఎంత సన్నగా కట్ చేస్తే మనకు అంత గ్రేవీ బాగా వస్తుంది అనమాట చిక్కగా. తర్వాత ఇందులోనే చిల్లీ పౌడరు, ధనియాల పౌడరు, అలాగే జీలకర్ర పౌడరు కూడా వేసుకుని నీట్గా వేయించేసుకుంటున్నానండి. తర్వాత నీట్గా వేగిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసుకుని బాగా కలపెట్టుకుంటూ వేయించేసుకోవాలండి. మనకి కలర్ అనేది తెలిసిపోతుంది. కొంచెం వాటర్ వేసేసుకుని ఇలా నీట్గా వేయించేసుకోండి. మనకి కలర్ చేంజ్ అయిపోయినప్పుడు ఆయిల్ పక్కకు వచ్చేసిందంటే నీట్గా ఉడికేసింది అనమాట. ఇప్పుడు మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్నటువంటి ఆకును కూడా వేసేసుకుని కొంచెంసేపు ఉడకపెట్టేసుకున్నామంటే మనకి menthi aku pacchadi రెడీ అండి. ఈ చపాతీలకు కానీ కర్రీస్లకు కానీ బిర్యానీలకైనా సూపర్ అంటే సూపరు. నచ్చితే ట్రై చేయండి. బాయ్.